రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 8వ అధ్యాయం మనం 3, 4 వచనాలు చూడండి దయచేసి. ఈ కృప విషయంలోనూ పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోనూ మనపూర్వకంగా మిమ్మల్ని వేడుకొంచు వారు తమ సామర్థ్యము కొలదయే కాక సామర్థ్యం కంటే ఎక్కువ. అసలు బైబిల్ ఏం చెప్తుంది? శక్తి కొలదే ఈయనమని చెప్తుంటే వీళ్ళు ఏమన్నారు చూడండి ఇక్కడ, సామర్థ్యం కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుతున్నాను. 5వ వచనం కంట చేయాలండి అందరూ. ఇదియుగాక మొదట ప్రభువునకును, చూసారండి, మొదట ప్రభువునకును. రెండో పాయింట్ చూడండి, దేవుని చిత్తం వల్ల మాకును. అంటే మనం ఏం చేయాలి? ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, మొదట ప్రభువునకును. రెండోది ఏంటి? దేవుని చిత్తం వల్ల మాకును అంటే దేవుని సేవకులకి, దైవజనులకి తమను తామే అప్పగించుకున్నది. ఇంతకు దేవుడికి కావాల్సింది ఏంటి? నీ చందాలు ఎవడికి కావాలి? నీ అర్పణలు ఎవడికి కావాలి? ముందే ఒంటి చేతులతో రాకూడదని నేర్చుకున్నాం, పోనీ అర్పణలు తీసుకొస్తున్నాం, అవి మాత్రం ఎవడికి కావాలి? నాకు కావాల్సింది ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు సజీవయాగంగా దేవునికి మీరు సమర్పించుకోవాలి. మిమ్మల్ని మీరు, మీ పంచేంద్రియాలు, మీ అంతరేంద్రియాలు, మీ inward organs, outward organs, inward organs 5, outward organs 5, మొత్తం 10 ఆర్గన్స్ మీ శరీరంలో మీలో ఉన్నటువంటి 5 + 5 ఈ భాగాలన్నీ కూడా నాకు కావాలయ్యా. ఇక్కడ ఏమంటున్నాడండి, ఇదియో కాక మొదట ప్రభువు దేవుని చిత్తం వల్ల మాకును తమ్మును తామే అప్పగించుకున్నది. చూశారు, మనం దేవుడికి కావాలి అంటే ఏంటనమాట, చందా పళ్ళు మన దగ్గరికి వస్తే మనం దానిలో నిలబడాలి. అయ్యా నా చందా కాదు, నేను నీకు సమర్పించుకుంటున్నానని చందా ఆ పల్లెల్లో నువ్వు నిలబడితే ఎంత గొప్ప అండి అన్నట్టుగా. అంటే పల్లెల్లో నిలబడాలని కాదు, ఆ రీతిగా మీరు దేవునికి సమర్పించుకోవాలని నేను ప్రత్యేకంగా మీతోటి మనం చేసుకుంటా ఉన్నాను. బైబిల్ అంతా మనం కొత్త నిబంధనలో మనం ఆలోచించేసినట్లయితే పాత నిబంధనలో ఏమన్నాడంటే, పాత నిబంధనలో దేవుడు మనకి ఏంటంటే స్లోగా నేర్పుతూ ఉన్నాడండి. ఆ అజ్ఞాత కాలంలో మనకేంటి ముందు అర్పణలు ఇవ్వటం నేర్పించాడండి. తర్వాత తర్వాత ఏమన్నాడు, నీ బలిని నేను కోరటం లేదు, అర్థమైంది, విరిగి నలిగినటువంటి మనసే నేను కోరుకునేదయ్యా, అర్థమైందా? మీరు సజీవయాగంగా మీరు ఏం చేయాలంటే తమను తామునే అంటే మీకు మీరు అప్పగించుకోవాలి దేవునికి, సజీవయాగంగా దేవునికి మనం సమర్పించుకునేటువంటి వారంగా ఉండాలయ్యా అని చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం.